బుధాదిత్య యోగం వసుదే దేవం కం సచాను దేవకి దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది యోగాలన్నిటిల్లో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము హంసతూలిక తల్పంపైన ఉండేటటువంటి హంసమాలిక యోగం ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని వాటిల్లో మొట్టమొదటిది అన్నిట్ల కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీడు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలామంది ఒకే క్లాసులో చదువుకుంటారు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఇది బుధాదిత్య యోగం మరి ఎంతోమందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బొధాదిచ్చేయాలి ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదండి మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలామంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక కొంటారనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళతా వెళుతూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారులు జ్యోతిష్కులు చాలామంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అన్నమాట కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి రాశిఫలాలని మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్న పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే పద్దెనిమిదిన రాహువు మేనరాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగుని రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన మా ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపి ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు దద్దర్లాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు ఇలా అంత బుధాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ కూడా అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బోళ్ళు ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి ఏం బుధాదిత్యం తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం కార్లు ప్రతి కొనుక్కుంటున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యోగేనండి మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి ఇళ్ళు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చాకమే మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేసుకున్నా మా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాను లోకో పైలట్ అవును మరి అది బుధాదిచ్చేవా పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువలన బుధాదిత్య యోగాలు అందువలన ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందువల్ల మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మత మదనపడద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ ఎంటున్నారా కాబట్టి నిరాశపడకండి మీరు అందరూ కూడా బుధాది చేయోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మా స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా రావడం షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వర్ణమూరి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదు ఆ ఎంసెట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి ఇకరాల వేదవ్యాస ఐఏఎస్ అయ్యే స్పీచ్ వాళ్ళు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాము వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటివి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం మేనరాశి ఈ మీనరాశి వారందరికీ కూడా ఏల్నెడ్స్ అనేది చాలా ప్రబలంగా ఉంది మధ్యలో అందువల్ల ఉదర సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా మనకి ఈ యొక్క బుధాదిత్య యోగం పట్టబోతోంది మనకి ఈ రవి బుద్ధులు ఇద్దరు కూడా మనకు వృషభ రాశిలో అసలు టాపిక్కే మనకు అది కాబట్టి ఈ బుధాదిత్య యోగం వల్ల ఈ యొక్క మేన మేనరాశి వాళ్ళంతా కూడా మరి అద్భుతాలు సాధించడానికి ఉంటాయి ప్రభుత్వ పనుల నుంచి పనుల్లో మీకు చక్కటి లాభం కలగడానికి అవకాశాలు ఉంటాయి ప్రభుత్వం నుంచి సబ్సిడీలు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి అయితే మీ ఆలోచన అనేటటువంటిది మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు మీకే రివర్స్లో ఒక్కొక్కసారి మరి పని కట్టుకుని తగలడం అవకాశాలు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి ఎలాగంటే ఇప్పుడు మీనరాశి ఇప్పుడు జ్యోతిషం కావాలంటే ఏదో శాస్త్రోక్తంగా చెప్పేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కోయిల్దోర దగ్గరికి అశాస్త్రీయ అవైదిక పద్ధతులతో చెప్పేవాళ్ళకి వెళ్తే ఎలా అయితే వాళ్ళతో పాటు మరి మీరు కూడా రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు ఎడ్యుకేటివ్గా ఉండదు వాళ్ళ యొక్క స్పీచెస్ అన్నీ కూడా మరి అటువంటి అప్పుడు ఎంత డౌన్ గ్రేడెడ్గా మీరు అయిపోతారో అదేవిధంగా ఈ యొక్క గ్రహాల యొక్క సంపుటి వల్ల మొత్తం ఏ ఫీల్డ్లో ఉన్నా అలాగే అయిపోతారు కాబట్టి అలా కాకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలా ఈ యొక్క మీనరాశి పరిస్థితి ఆ విధంగా ఉంది అలాగే స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాల్లో కొనాలని ప్రయత్నిస్తారు కానీ కొనలేకపోతారు ఆల్రెడీ లోన్స్ కూడా కొంచెం అప్లై చేసుకొని పెట్టుకున్నారు ఫారెన్కి వెళ్ళాలని చెప్పేసి అవన్నీ కూడా పెండింగ్లో ఉండడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి వెళ్ళినట్సిన ప్రభావం వలన మనసంతా కూడా అశాంతిగా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మరి యాక్సిడెంట్లు అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా యాక్సిడెంట్లు అవి కాకుండా మీరు చూసుకోండి అదేవిధంగా ఈ యొక్క మేనరాశి వారికి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వెళ్ళినట్ని ప్రభావం వలన రావు కానీ ప్యానల్లో ఉండడం జరుగుతాయి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి సక్సెస్ అనేటటువంటిది వస్తుంది అదేవిధంగా మనకి ఈ యొక్క మే పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాటిన తర్వాత మనకి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన అద్భుతాలు మీరు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క మేనరాశి వారి మహిళలంతా కూడా మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకి మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఏళ్ళ నర్చడం జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలో పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నడవదని ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభించడం జరుగుతుంది శుభమస్తు